హాయ్ అండి, welcome back to my channel Chinni serial. ఈ రోజు ఎపిసోడ్ ఏం జరిగింది ఏంటి చెప్పేయటానికి అయితే వచ్చేసానన్నమాట. నేను సీరియల్ చెప్తూ ఉంటాను, మీ పని మీరు చేసుకుంటూ నేను చెప్పే సీరియల్ వింటూ హ్యాపీగా ఎంజాయ్ చేసేయండి. అరుణ సీరియల్ బాగుంది, చక్కగా చెప్పావు, అర్థమైంది అనుకుంటే మర్చిపోకుండా నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే కింద బెల్ సింబల్ ఉంటుంది కదా, దాన్ని గట్టిగా ఒక్క బాదు బాదేసేయండి. మొత్తానికి మన మధు మ్యాడీ కలిసి వరుణ్కి లోహితకి పెళ్లి చేసేసారనమాట. పెళ్ళి అయిపోతుంది. ఇంకా వరుణ్ భయపడిపోతూ ఉంటాడు. ఈ విషయం ఇంట్లో తెలిస్తే ఇప్పుడు సిచ్యువేషన్ ఎలా ఉంటుందో బావా, అసలు ఇంట్లో వాళ్ళ పరిస్థితి ఎలా ఉందో అక్కడ పరిస్థితి అని చెప్పేసి వరుణ్ అంటూ ఉంటే అప్పుడే మ్యాడీ అంటూ ఉంటాడు, అక్కడ పరిస్థితి మనకు తెలిసిందే కదా, అందరూ కోపంతో ఊగిపోతూ ఉంటారు. ఇంకా అంతేగాని అసలే అమ్మకి మామూలుగా ఉండదు, అమ్మ కంటే కూడా 100 రెట్లు నాన్న కోపము, ఇంకా అలాగే అత్త మెత్తగా ఉంటుంది. కానీ కోపం వచ్చినప్పుడు చూడాలి ఆవిడ అసలు ఎలాంటి ఉగ్ర రూపం చూపిస్తుందో, ఇప్పుడు ఎలాంటి సిచ్యువేషన్ ఉంటుందో, వాళ్ళందరినీ ఎలా ఎదుర్కోవాలో అని చెప్పేసి మ్యాడీ వరుణ్ ఇద్దరు కూడా ఆలోచిస్తూ ఉంటారనమాట. అప్పుడే వరుణ్ చెప్తూ ఉంటాడు మ్యాడీకి, బావా మా లవ్ విషయం రాత్రి అమ్మకి తెలిసిపోయింది అనగాని, అవునా బావా తెలిసిపోయిందా, ఎలా తెలిసింది అని చెప్పేసి మ్యాడీ అడుగుతూ ఉంటే ఇంకా వరుణ్ చెప్తాడనమాట. ఇంకా అప్పుడు మ్యాడీ అంటూ ఉంటాడు, ఎలాగో తెలిసిపోయింది కదా కాబట్టి ఇప్పుడు మనం అక్కడ పరిస్థితులన్నీ కూడా ఎదుర్కోవటానికి రెడీగా ఉండాలి అని చెప్పేసి ఇంకా మ్యాడీ చెప్తాడనమాట. ఇంకా వరుణు, లోహిత, మధు అందరూ టెన్షన్ పడిపోతూ ఉంటారు. ఇప్పుడు ఇంటి దగ్గరికి వెళ్తే ఎవరేమంటారు, అసలు ఎక్కడికి వెళ్ళాలి అని చెప్పేసి లోహిత వరుణ్ అందరూ ఆలోచిస్తూ ఉంటే అప్పుడే మ్యాడీ అంటూ ఉంటాడు, ఇంకెలాగో జరిగిపోయింది జరిగిపోయింది, మీకు హ్యాపీగా పెళ్ళి అయిపోయింది, కొత్తగా పెళ్ళైన జంట చక్కగా నవ్వుకుంటూ హ్యాపీగా ఉండాలి కానీ ఏంటి మీరు ఇంత టెన్షన్ తోటి ఇంత బాధతోటి ఉన్నారు, ఇప్పుడు మనం టెన్షన్ పడిపోయి బాధపడిపోయినంత మాత్రానే జరగబోయే కావు కదా, ఎలాగో మనం పడాల్సిన పాటలు పడాలి కాబట్టి ఇప్పుడు సంతోషంగా అందరం కలిసి ఓ ఫోటో తీసుకుందామా అని చెప్పేసి మ్యాడీ అందరినీ కలిపేసి సెల్ఫీ తీసుకుంటారనమాట. ఇంకా అందరూ చాలా సంతోషంగా హ్యాపీగా ఫీల్ అయిపోతూ ఉంటారు. ఇంక ఇక్కడ ఇలా ఉంటే అప్పుడే మ్యాడీ ఫోటో తీసి ఇంకా మధు దగ్గరికి వచ్చి thank you so much Madhu, నీ వల్ల ఈ పెళ్లి జరిగింది అని చెప్పేసి ఇంకా మధుని పొగుడుతూ ఉంటాడు మ్యాడీ. అప్పుడే మధు అంటూ ఉంటుంది, అయ్యో రామ, ఈ పెళ్లి నేను ఎందుకు చేశాను, మనందరం కలిసి హ్యాపీగా వీళ్ళిద్దరిని ఒకటి చెయ్యాలనుకున్నాం, అది కాకుండా వరుణ్ లోహిత ప్రేమ నిజం కాబట్టి వాళ్ళు ఎంత బాధలైనా ఎదుర్కొని ఇప్పుడు చక్కగా హ్యాపీగా కష్టాలన్నీ పోయి పెళ్లి చేసుకోగలిగారు, వాళ్ళ ప్రేమ నిజం కాబట్టి. ఇంకా అలాగే నేనేదో ఊరికే నీకు ఆ విషయం చెప్పగలిగాను, వరుణ్ లోహిత లవ్ చేసుకుంటున్నారు అన్న మ్యాటర్ నీకు చెప్పాను కాబట్టి అదొక్క పని నేను చేసింది, నువ్వే కదా ఇంకా వరుణ్ వచ్చేటట్టుగా వాళ్ళిద్దరికి పెళ్ళయ్యేటట్టుగా చేసింది. ఏదైతే ఏమైంది, వాళ్ళిద్దరికి పెళ్ళయింది, వాళ్ళిద్దరు హ్యాపీగా ఉంటే అంతే చాలు కదా అని చెప్పేసి ఇంకా మధు మ్యాడీ ఇద్దరు కూడా ఒకరినొకరు పొగుడుకుంటూ హ్యాపీగా ఫీల్ అయిపోతూ ఉంటారనమాట. ఇంకా వరుణ్ మ్యాడీ ఇద్దరు కలిసి చక్కగా వాళ్ళిద్దరికి thank you చెప్తారు, మీ ఇద్దరు వల్ల ఇవాళ మా పెళ్లి జరిగింది, లేదంటే ఏం జరిగేదో ఏమో అని చెప్పేసి వాళ్ళిద్దరు ఆలోచిస్తూ ఉంటే ఇంకా అప్పుడే మ్యాడీ అంటూ ఉంటాడు, ఇంకా పెళ్ళి అయిపోయింది కదా, పదండి ఇంటికి వెళ్దాం, ఇంటికి వెళ్ళి పెద్దల ఆశీర్వాదం తీసుకోవాలి, అలాగే అక్కడ ఉన్న పరిస్థితులన్నీ ఎదుర్కోవాలి కదా అని అందరూ వెయిట్ చేస్తూ కూడా ఉండుంటారు, ఆల్రెడీ వాళ్ళకి విషయం తెలిసిపోయి ఉంటుంది అని చెప్పేసి అందరూ కలిసి బయలుదేరుతూ ఉంటారనమాట. ఇక్కడ ఇలా జరుగుతూ ఉంటే ఇంకా అక్కడ అసలే సెంట్రల్ మినిస్టర్ గారి కూతురు అతిథితో కదా వరుణ్కి నిశ్చితార్థం అనుకున్నాం, ఉంగరం తొడిగే 2 నిమిషాల్లోనే ఇప్పుడే మేము ఇద్దరం మాట్లాడుకుంటామని చెప్పేసి అతిథిని తీసుకొని వెళ్ళి ఇంకా అతిథిని రూమ్లో పెట్టేసి వరుణ్ జంపు జిలానీ కదా లోహితాన్ని పెళ్లి చేసుకోవాలని చెప్పేసి ఇంకా మొత్తానికి అప్పుడే విషయం తెలిసిపోతుంది కాబట్టి ఇంకా అతిథి ఏడుస్తూ ఉంటుందన్నమాట. అసలే కూతురు బాధపడుతూ ఉంటే మన సెంట్రల్ మినిస్టర్ పురుషోత్తం గారు అసలు తట్టుకోలేరు కదా. వరుణ్ణి ప్రేమించాను అనేసి ఒక మాట చెప్పగానే వరుణ్ తోటి నిశ్చితార్థానికి రెడీ చేసేస్తాడు కదా. అలాంటిది కూతురు బాధపడుతూ ఉంటే ఇంకా మామూలుగా ఉండదు కదా. ఇంకా అప్పుడే మన సెంట్రల్ మినిస్టర్ గారి భార్య అంటూ ఉంటుంది, ఏమండి మీకు ముందే చెప్పాను ఈ సంబంధం వద్దు, అసలు వీళ్ళ జోలికి మన పిల్లని ఇవ్వద్దు, అసలు ఇలా అన్ని విషయాలు తెలుసుకోండి, వాళ్ళు ఎలాంటి వాళ్ళు ఏంటో అనేసి నేను అంటూ ఉన్నా మీరు అసలు ఏం పట్టించుకోకుండా నా కూతురు వరుణ్ణి ప్రేమించింది కాబట్టి నా కూతురు అడిగిన గిఫ్ట్ నేను ఇవ్వాలి అని చెప్పేసి ముందు వెనక చూడకుండా మీరు ఈ దేవా వాళ్ళ మేనల్లుడితోటి సంబంధం కుదుర్చుకున్నారు. వాడేమో చూడు ఎంత మోసం చేసి వెళ్ళిపోయాడు, ఇంకా 2 నిమిషాల్లో ఉంగరం తొడుగుతామనగా నీతో మాట్లాడాలి అని చెప్పేసి వాడు ఇంట్లో నుంచి వెళ్ళిపోతాడా? వాడి ఇంట్లో నుంచి వెళ్ళిపోతే వీళ్ళేమో మనిషికి ఒక కహాని అల్లుతున్నారు, ముందే చెప్పా కదా వీళ్ళ సంబంధం వద్దు అని చెప్పేసి, నేను చెప్పింది నిజమైంది కదా అని చెప్పేసి పురుషోత్తం గారి భార్య అంటూ ఉంటే అప్పుడే పురుషోత్తం గారు అంటూ ఉంటారు, నువ్వు చెప్తూనే ఉన్నావు, నేనే నీ మాట వినలేదు, నా అసలు ఇప్పుడు చూడు ఎంత బాధపడాల్సి వస్తుందో, అతిథి చూడు ఎలా ఏడుస్తుందో అని చెప్పేసి పురుషోత్తం గారు బాధపడిపోతూ, ఏం దేవా ఇప్పుడు ఏం చేయమంటావు, మమ్మల్ని ఏ గంగలో దూకమంటావు చెప్పు, మా పరువు ఇక్కడ పోయింది కదా, మీరంతా కావాలనే చేశారు కదా ఇదంతా అని చెప్పేసి ఓ పురుషోత్తం గారు దేవా మీద ఎగురుతూ ఉంటే అప్పుడే దేవా అంటూ ఉంటాడు, మమ్మల్ని క్షమించండి సార్, ఆ వాడు అలా చేస్తాడని అస్సలు మేము అనుకోలేదు, వాడు చాలా మెత్తగా ఉంటాడు, అది కాకుండా ఇష్టమేనా అని అడిగితే ఇష్టమని చెప్పాడు సార్, అందుకే మేము ఈ నిశ్చితార్థానికి ఏర్పాట్లు చేశాం తప్ప మిమ్మల్ని ఏదో మేము అగౌరవపరచాలని చెప్పేసి ఇంకేదో ఇంకేదో కాదు సార్ అనేసి దేవ చాలా నచ్చ చెబుతూ ఉంటాడు పురుషోత్తం గారికి. ఇంకా అతిథి మటుకు వాళ్ళ అమ్మ భుజాల మీద వాలిపోయి అమ్మా అని చెప్పేసి ఏడుస్తూ ఉంటే, చెప్పాను కదా ఆన్లైన్ ప్రేమలు నిలబడవమ్మా, వద్దు మనకి ఇది అంటే, లేదు నేను వరుణ్ణి ప్రేమించాను, వరుణ్ నన్ను బాగా చూసుకుంటాడు అనేసి చెప్పావు కదా, ఇప్పుడు చూడు వాడు నిన్ను ఎంత మోసం జరిగాడు, ఇక్కడ ఎలాంటి సిచ్యువేషన్ జరిగిందో చూడు అని చెప్పేసి అతిథి వాళ్ళ అమ్మ పురుషోత్తం గారి భార్య అన్నమాట అతిథితో మాట్లాడుతూ ఉంటుంది. అతిథి ఏడుస్తూ ఉంటుందన్నమాట. ఇక్కడ ఇలా జరుగుతూ ఉంటే ఇంకా దేవ వాళ్ళ ఇంటి బయట నాగవల్లి అలాగే వసంత ఇద్దరు కూడా అటు ఇటు అటు ఇటు తిరుగుతూ ఉంటారు. అప్పుడే నాగవల్లి రౌడీలకు ఫోన్ చేస్తుందన్నమాట. రౌడీలు పెళ్లి ఆపేయాలని చెప్పి వెళ్తే మ్యాడీయే కదా వాళ్ళని కొట్టి మరీ బయటికి పంపించేస్తాడు. వాళ్ళు దెబ్బలతోటి అమ్మా నాయన అని చెప్పేసి ఒక చోట కూర్చొని తగిలిన దెబ్బలు చూసుకుంటూ ఊపుకుంటూ కూర్చొని ఉంటారనమాట. అప్పుడే నాగవల్లి ఆ రౌడీలకి ఫోన్ చేస్తుంది. ఏంట్రా వరుణ్ ఆచూకీ తెలిసిందా, వరుణ్ ఎక్కడున్నాడో మీకు తెలిసిందా అనేసి నాగవల్లి అడుగుతూ ఉంటే అప్పుడే రౌడీలు చెప్తూ ఉంటారు, వరుణ్ ఒక అమ్మాయిని గుళ్ళో పెళ్లి చేసుకోబోతూ ఉంటే మేము ఆపుదామని చెప్పేసి ట్రై చేశామమ్మా, ఇంకా మ్యాడీ బాబే మమ్మల్ని చితకబాది ఆ పెళ్లి జరిగేటట్టుగా చేశాడు అని చెప్పేసి ఆ రౌడీలు నాగవల్లికి చెప్తూ ఉంటారన్నమాట. ఏంట్రా మీరు చెప్పేది, మీకు మైండ్ ఉందా లేదా, మ్యాడీ మిమ్మల్ని కొట్టడం ఏంటి, వరుణ్కి పెళ్లి చేయటం ఏంట్రా అని చెప్పేసి నాగవల్లి కోపంతో ఆ రౌడీలను అడుగుతూ ఉంటే అప్పుడు ఆ రౌడీలు చెప్తూ ఉంటారు, నిజమమ్మా మేము చెప్పేది, ఒక గుళ్ళో వరుణ్ బాబు వేరే అమ్మాయిని ఎవరినో పెళ్లి చేసుకోబోతూ ఉంటే ఇంకా మేము ఆపాలని చెప్పి ట్రై చేస్తూ ఉంటే మ్యాడీ బాబే మమ్మల్ని చితకబాది దగ్గరుండి మరీ వాళ్ళ పెళ్లి చేశాడమ్మా అని చెప్పేసి జరిగిందంతా కూడా ఆ రౌడీలు నాగవల్లికి చెప్తూ ఉంటే ఏంటి వరుణ్కి పెళ్లి అయిపోయిందా అని చెప్పేసి నాగవల్లి ఫోన్ కట్ చేసేసి బిత్తరపోతూ ఉంటే అప్పుడే వసంత పక్కనే ఉండి అడుగుతూ ఉంటుంది, ఏమైందో చెప్పు వదినా, నాకు టెన్షన్ వస్తుంది, ప్లీజ్ వదినా, ఏం జరిగింది వదినా అంటూ ఉంటే వరుణ్కి పెళ్ళి అయిపోయిందంట, వరుణ్ పెళ్లి చేసుకున్నాడంట అనగానే పాపం వసంత కుప్ప కూలిపోతుందన్నమాట. ఏంటంటే రాత్రే వరుణ్ లోహిత ఇద్దరు హగ్ చేసుకొని నేను నిన్ను పెళ్లి చేసుకుంటాను అది ఇది అని చెప్పేసి వరుణ్ లోహితతో చెప్తూ ఉంటే వినింది కదా వసంత, కాబట్టి ఇంకా తనకు ఆ విషయాలు తెలుసు కదా, ఒక్కసారిగా కుప్పకూలిపోయి వరుణ్ణి ఎంత గారాబంగా పెంచుకున్నాము, అలాంటి వాడు మనల్ని మోసం చేసి వేరే అమ్మాయిని పెళ్లి చేసుకుంటాడా అని చెప్పేసి ఒక్కసారిగా కుప్పకూలిపోయి పాపం ఏడుస్తూ ఉంటుందన్నమాట. ఇంకా అలాగే ఏడుస్తూ ఉంటే నాగవల్లి కూడా ఏం మాట్లాడలేక వసంత వైపు అలాగే చూస్తూ బిత్తరపోయి చూస్తూ ఉంటుందా. ఇంకా వాళ్ళు అలా ఉండగానే ఇంటి ముందుకు వచ్చి కారు ఆగుతుంది. కారు వెనకాల రెండు బైకులు కూడా వస్తాయి అన్నమాట. ఇంకా కారులో నుంచి కొత్త జంట లోహిత వరుణ్ ఇద్దరు అలాగే దిగుతారా. బైకుల మీద వచ్చేసేపాటికి మ్యాడీ మధు, ఇంకో బైక్ మీద వచ్చేసేపాటికి స్వప్న, ఇంకొక అబ్బాయి, అందరూ కూడా అలాగే బైకుల మీద నుంచి దిగేవాళ్ళు బైకుల మీద నుంచి, కారులో నుంచి వచ్చేవాళ్ళు కారులో, మొత్తానికి ఆరుగురు కలిసి ఇంకా ఇలా నడుచుకుంటూ వస్తూ ఉంటే అక్కడికి నాగవల్లి వసంత ఇద్దరు కూడా వాళ్ళకి ఎదురు వస్తారనమాట. ఇంకా రావటం రావటం నాగవల్లి ఇంకా మధుని మటుకు లాగొక్క పీగు పీగుతుంది చెంపకేసి. ఇంకా తను అలా కొట్టేపాటికి మధు వచ్చేసి మ్యాడీ మీద పడిపోతుందన్నమాట. మ్యాడీ గట్టిగా కింద పడిపోకుండా మధుని జాగ్రత్తగా కాపాడతాడు. వెంటనే ఇంకా వసంత ఏడుస్తూ ఉంటుందా, వరుణ్ వీళ్ళందరూ కూడా అలాగే చూస్తూ ఉంటారన్నమాట. అప్పుడే మ్యాడీ అంటూ ఉంటాడు, ఏంటమ్మా నువ్వు చేసేది, ఎందుకు మధుని కొడుతున్నావు అనేసి అనగానే ఎవతిరా అసలు ఇది, ఇది ఏమైద్దిరా మన ఇంటికి, అసలు దీని పుట్టుకేంటి, దీని పుట్టత్వాలు ఏంటి, అసలు ఇది ఎవరండ్రా నా మేనల్లుడిని తీసుకొని వెళ్ళి పెళ్లి చేస్తుందా, దీనికి ఎంత దమ్ముంది అని చెప్పేసి మళ్ళీ లాగి ఒక పీగు పీగుపోతూ ఉంటే అప్పుడే మ్యాడీ అడ్డొస్తాడనమాట. మామ్ తను చేసిన తప్పేంటి చెప్పండి మామ్, అసలు తనకి ఏమీ తెలియదు అని చెప్పేసి మ్యాడీ మధుకి సపోర్టుగా పలుకుతూ ఉంటే మ్యాడీ నువ్వు నోరు మూసుకోరా అని చెప్పేసి మ్యాడీని పక్కకు నెట్టి మధుతోటి మాట్లాడుతూ ఉంటుంది. ఎలా కన్నారు నీ అమ్మ మీ నాన్న, నిన్ను రోడ్ల మీదకు వదిలేశారా, కనపడ్డ వాళ్ళందరికీ పెళ్ళిళ్ళు చెయ్యి, డబ్బులున్న వాళ్ళని లైన్లో పెట్టమని చెప్పేసి పంపించారా, దాన్ని అడ్డుగా పెట్టుకుని డబ్బంతా కొట్టేయటం కోసం నువ్వు ఇలాంటి పనులు చేసావా అని చెప్పేసి ఇంకా మధుని నాగవల్లి నోటుకొచ్చినట్టు తిడుతూ ఉంటే అప్పుడే మధు రెండు చేతులు జోడించి ఇంకా అనుకోని పరిస్థితుల్లో వాళ్ళిద్దరికి పెళ్లి చేయాల్సి వచ్చింది, క్షమించండి మేడం అని చెప్పేసి రెండు చేతులు జోడించి మరీ నాగవల్లికి దండం పెడుతూ ఉంటే అప్పుడే నాగవల్లి అంటూ ఉంటుంది, నోరు మూసుకోవే, ఇదంతా చేసింది నువ్వే కదా, నేను సీసీ కెమెరాలో అంతా చూశాను, నువ్వు ఇంటికి రావటము, మ్యాడీకి ఏదో కళ్ళబొల్లి మాటలు చెప్పటము, మ్యాడీని వరుణ్ ఇద్దరిని బట్టి తీసుకొని వెళ్ళటం నేను చూడలేదనుకుంటున్నావా, నువ్వు కావాలనే కదా ఇదంతా చేసింది అని చెప్పేసి ఇంకా నాగవల్లి అంటూ ఉంటుందన్నమాట. ఇంకా అప్పుడు మ్యాడీ అంటూ ఉంటాడమ్మా, ఈ అమ్మాయికి అసలు ఎటువంటి సంబంధం లేదమ్మా, బావని తీసుకువెళ్ళింది నేను, అసలు మధుకి ఏ తప్పు తెలియదు, మధుకి అది ఇది అని చెప్పేసి మ్యాడీ అంటూ ఉంటే నువ్వు నోరు మీరా, నువ్వు మెతగ్గా ఉన్నావు అని చూసి నిన్ను ఈ విధంగా ఆడిపిస్తుంది అది, నువ్వు నా చేతుల్లో అయిపోతావు అని చెప్పేసి మొత్తానికి ఇంకా మధుని కొట్టడానికి రెడీగా అయిపోయి ఇంకా చితకబాటడానికి రెడీ అవుతుందన్నమాట మన నాగవల్లి. ఇంకా అప్పుడే వరుణ్ వైపు చూసి, ఏరా వరుణ్, నిన్ను ఎంత గారాబంగా పెంచుకున్నాంరా, మీ మామయ్య అసలు ఎలా తట్టుకోగలడు అనుకుంటున్నావు, అసలు చూడు నువ్వు చేసిన పరిస్థితి, మీ అమ్మ చూడు ఎలా బాధపడుతుందో, నువ్వెంత మోసం చేశావో అని చెప్పేసి నాగవల్లి వరుణ్ తోటి అంటూ ఉంటే ఇంకా అప్పుడే వరుణ్ దగ్గర లోహిత ఉంది కదా, లోహిత అంటూ ఉంటుంది, వరుణ్ ఏమి అనమాకండి ఆంటీ, వరుణ్ తప్పు ఏమీ లేదు, వరుణ్ నేను ప్రేమించుకున్నాము కాబట్టి ఇద్దరం పెళ్లి చేసుకోవాలనుకున్నాము కాబట్టి పెళ్లి చేసుకున్నాం అంతే తప్ప మేము చేసిన తప్పు ఏమీ లేదు. ఇంకా వరుణ్కి వేరే అమ్మాయితో నిశ్చితార్థం అవుతుందని తెలిసి నేను చాలా బాధపడిపోయాను, ఇంక ఇలా చేయాల్సి వచ్చింది, అనుకోని పరిస్థితుల్లో మీ ఇద్దరం పెళ్లి చేసుకున్నాం, మమ్మల్ని క్షమించండి అనేసి వరుణ్ లోహిత రెండు చేతులు జోడించి నాగవల్లికి నమస్కారం చేస్తూ ఉంటారనమాట. ఈలోపే దేవ గట్టిగా అరుస్తూ ఉంటాడు, రే వరుణ్ అనేసి గట్టిగా లోపల నుంచి అరుపు వినపడుతూ ఉంటే ఇంకా వరుణ్ లోహిత గడగడ గడగడ ఉనికిపోతూ ఉంటారనమాట. ఇంకా మధు మటుకు అలా చూస్తూ ఉంటే వెంటనే మ్యాడీ మధుకు అడ్డుగా వచ్చి, మధు నువ్వు ఇక్కడి నుంచి త్వరగా వెళ్ళిపో, ఇప్పుడు మా అమ్మ కోపం చూసావు కదా, మా అమ్మ కంటే కూడా 100 రెట్లు ఎక్కువ కోపం చూపిస్తారు మా నాన్న, కాబట్టి నువ్వు అర్జెంటుగా ఇక్కడి నుంచి వెళ్ళిపో అనేసి అంటూ ఉంటే అప్పుడు మధు అంటూ ఉంటుంది, ఇలాంటి సిచ్యువేషన్లో మిమ్మల్ని వదిలిపెట్టి ఎలా వెళ్ళాలి మ్యాడీ అంటూ ఉంటే, అర్థం చేసుకో మధు, నేను ఎందుకు చెప్తున్నాను, ఇక్కడ ఉన్నావు అనుకో ఇంకా మా నాన్న కోపానికి మనందరం కూడా పతనమైపోతాము, మా చెప్పాను కదా మా నాన్న కోపం మామూలుగా ఉండదు, కాబట్టి నేను చెప్పిన మాట విను, ముందు ఇక్కడి నుంచి వెళ్ళిపో అని చెప్పేసి స్వప్నాన్ని మధుని పంపించేస్తాడనమాట. అదే మధు కానీ చక్కగా ఉండి ఆయన దేవాన్ని కానీ చూస్తుంటే భలే ఉండేది కదా మొత్తానికి సీను. ఇంకెలా జరుగుతూ ఉంటే వరుణ్ లోహిత ఇద్దరు కూడా మ్యాడీ తోటి అంటే మ్యాడీ తీసుకొని వస్తూ ఉంటాడు వరుణ్ణి, అలాగే లోహితాని ఇంటి లోపలికి తీసుకొని వస్తూ ఉంటాడనమాట. ఏంటంటే ఇంకా అలాగే కుడికాలు లోపల పెట్టి హ్యాపీగా కొత్త జంట ఇంటి లోపలికి అడుగు పెట్టేస్తారు. వెంటనే అతిథి వాళ్ళ అమ్మ అంటూ ఉంటుంది, చూసావా అతిథి, నా వరుణ్ నా వరుణ్ నా వరుణ్ అంటావు, చూసావుగా వరుణ్ వేరే అమ్మాయిని ప్రేమించి ఏకంగా పెళ్లి చేసుకొని వచ్చి మన పరువు నీ ప్రేమ అంతా కూడా పోయేటట్టుగా చేశాడు. ఇలాంటి మనిషి నన్ను ప్రేమించింది చూస్తుండు దేవా, ఇప్పటి నుంచి మీకు మాకు శత్రుత్వం ఎలా ఉంటుందో అని చెప్పేసి అతిథి వాళ్ళ అమ్మ మాట్లాడుతూ ఉంటే అప్పుడే ఇంకా మా సెంట్రల్ మినిస్టర్ గారు అంటూ ఉంటారు పురుషోత్తం గారు, దేవా ఏంటి దేవా ఇది, ఇప్పుడు ఏంటి సిచ్యువేషన్, మేము ఏం చేయాలి అనేసి అంటూ ఉంటే నాకు కూడా ఏం అర్థం కావట్లేదు సార్, ఈ వరుణ్ ఇలా చేస్తాడని అస్సలు నాకు తెలియదు, వీడు ఎంత మెత్తగా ఉంటాడో తెలుసా అని చెప్పేసి మాట్లాడుతూ ఉంటాడు పురుషోత్తంతో. ఇంకా దేవా ఆ లోపలికి వస్తున్నటువంటి జంటని అలాగే చూస్తూ ఉంటాడు. ఇంకా వరుణ్ లోహిత ఇద్దరు కుడికాలు పెట్టేసి లోపలికి వస్తారు కదా, ఇంకా దేవ వెంటనే వరుణ్కి చంప మీద చెటేలు అని కొడతాడనమాట. ఇంకా దేవా కొట్టిన కొట్టుడికి వరుణ్ ఒక్కసారిగా కింద పడిపోతాడు. వెంటనే లోహిత వరుణ్ వరుణ్ అని చెప్పేసి గట్టి గట్టిగా కేకలు వేస్తూ కింద పడ్డటువంటి వరుణ్ని పైకి లేపుతూ ఉంటుందన్నమాట. అప్పుడే మ్యాడీ అంటూ ఉంటాడు, డాడ్ అనేసి అనగానే నువ్వు నోరు ముయిరా, ఇలా వీళ్ళకి పెళ్లి జరుగుతూ ఉంటే నువ్వు వాళ్ళని అడ్డుకోవాల్సింది పోయి దగ్గరుండి మరీ పెళ్లి చేసి తీసుకొని వస్తావా, అసలు ఈ అమ్మాయి ఎవరు, రే వరుణ్ నిన్ను ఎలా పెంచామరా నువ్వు, అసలు నీకు ఇలాంటి సంబంధం ఎక్కడైనా దొరుకుతుందో చెప్పు, నీకు ఈ అమ్మాయి కొల్లబొల్లి మాటలు చెప్పి నేను ప్రేమించానని చెప్పి మన ఆస్తి కోసం పెళ్లి చేసుకుంది, ఇవాళ రోజున నా రాజకీయ చరిత్రలో జరగరాని మచ్చ పడరాని మచ్చ కూడా పడేటట్టుగా చేసావు కదరా, సెంట్రల్ మినిస్టర్ గారు అమ్మాయి అంటే మామూలు విషయమా అని చెప్పేసి దేవ మాట్లాడుతూ ఉంటే అప్పుడే మినిస్టర్ గారు అంటూ ఉంటారనమాట, దేవా నా కూతుర్ని చేసుకోవటానికి ఎంతమంది క్యూ కట్టారో నీకు తెలుసు కదా అనేసి అంటూ ఉంటే తెలుసు సార్ అని చెప్పేసి పాపము దేవ తలదించుకొని మరీ జవాబు చెప్తూ ఉంటాడనమాట. అలాంటిది నా కూతురుని వద్దు అని చెప్పేసి నీ మేనల్లుడు వేరే అమ్మాయిని పెళ్లి చేసుకుని మరీ తీసుకొని వస్తాడా, ఇప్పుడు నా కూతురు ప్రేమించానని చెప్పింది, దానికి ఏం జవాబు చెప్తారు మీరు అని చెప్పేసి ఇంకా సెంట్రల్ మినిస్టర్ గారు ఇంకా దేవా మీద ఫైర్ అవుతూ ఉంటారనమాట. ఇంకా వరుణ్ లోహిత మటుకు లోపలికి వచ్చి ఇంకా వరుణ్ కింద పడిపోయాడు కదా, లోహిత లేపింది కదా, ఇద్దరు కూడా కొంచెం బాధపడిపోతూ ఇంకా అలాగే నిలబడి అంత సిచ్యువేషన్ మొత్తం చూస్తూ ఉండిపోతారనమాట. ఇంకా సెంట్రల్ మినిస్టర్ గారు పదమ్మ అతిథి, ఇంకా మనం ఇక్కడ ఉండి అనవసరం, ఇప్పటి నుంచి దేవాకి మనకి శత్రుత్వం స్టార్ట్ అయిపోయింది అని చెప్పేసి అక్కడి నుంచి బయలుదేరి వెళ్ళిపోబోతూ ఉంటే దేవా మటుకు సార్ సార్ ఒక్కసారి నేను చెప్పింది అర్థం చేసుకోండి సార్ అనేసి మినిస్టర్ గారితో మాట్లాడుతూ ఉంటే ఇంక నువ్వు చెప్పేది ఏమీ లేదు, మేము వినేది ఏమీ లేదు దేవా అని చెప్పేసి ఇంకా సెంట్రల్ మినిస్టర్ గారు వెళ్ళిపోతూ ఉంటారనమాట. మొత్తానికి ఈరోజు చిన్ని సీరియల్ ఎపిసోడు ఈ విధంగా జరిగిందండి. సీరియల్ బాగుంది అరుణ, చక్కగా చెప్పావు, అర్థమయ్యింది అనుకుంటే మటుకు మర్చిపోకుండా నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే కింద బెల్ సింబల్ ఉంటుంది కదా, దాన్ని గట్టిగా ఒక్క బాదు బాధేసేయండి. రేపు రాబోయే ఎపిసోడ్లో మళ్ళీ కలుద్దాం.